ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో రైలుకు ఘోర ప్రమాదం, వందలాది మంది ప్రాణాలకు ముప్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే సంఘటన ఎక్కడ జరిగింది, ఏ ట్రైన్కి జరిగింది చూద్దామండి. అమర్కంటక్ ఎక్స్ప్రెస్ లో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అమర్కంటక్ ఎక్స్ప్రెస్ లో ఏసీ కోచ్ కింది భాగంలో మంటలు అయితే చెలరేగాయి. రైలు నుంచి పొగలు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు అయితే గురయ్యారట. ఇక ఈ రైలు భోపాల్ నుంచి ఛత్తీస్గఢ్ దుర్గాకు అయితే వెళ్తుంది. భోపాల్లోని మిస్రోడ్ మరియు మండిదీప్ స్టేషన్ మధ్య ఈ ప్రమాదం జరిగింది. అయితే సకాలంలోనే మంటలను అదుపులో అయితే చేశారు. ఇక పెద్ద ప్రమాదం తప్పింది అంటున్నారు. వాస్తవానికి భోపాల్ నుంచి దుర్గాకు వెళ్తున్న అమర్కంటక్ ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రైల్లో B3 కావచ్చు, B4 AC కోచ్లు కింద మంటలు చెలరేగాయి. రైలు నుంచి పొగలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురై కేకలు వేశారు. అగ్ని ప్రమాదంపై సమాచారం అందుకున్న రైల్వే సిబ్బంది వెంటనే అగ్నిమాపక యంత్రాలతో పాటు మంటలను అయితే ఆర్పివేసి ఇక ఏదైతే అనంతరం ఉద్యోగులు మళ్ళీ రైలును ముందుకు పంపించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదు. దీనిపైనే రైల్వే శాఖ విచారణ అయితే.